గత కొంతకాలంగా సినీ పరిశ్రమలో జరుగుతున్నటువంటి విభేదాలు ఏంటంటే ఫిలిం ఛాంబర్, అలాగే అంటే ఫిలిం ఛాంబర్లో నిర్మాత మండలి వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకును ఫెడరేషన్ యూనియన్లకి అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లకి సంబంధించినటువంటి యూనియన్లకి ఒక ఫెడరేషన్ ఉంటుంది. ఈ ఫెడరేషన్ ఏం చెప్తుందంటే మా కార్మికులకి ముప్పై శాతం వేతనాలు పెంచాలి, పెంచినట్టు వేతనాలు ఏ రోజుకి ఆ రోజే ఇచ్చేయాలి అంటున్నారు. నిజానికి ఇక్కడ వేతనాలు అయితే ఉంటాయి కానీ పేరుకి చాలామంది నిర్మాతలు ఎవ్వరు సమయానికి, ఆ సమయానికి డబ్బులు ఎవరు. హీరోలకి కోట్లు కోట్లు ఇస్తారు, హీరోయిన్కి కోట్లు ఇస్తారు, వీళ్ళకి హోటల్ రూమ్లోనే మొత్తం సినిమా అయిపోయేసరికి రెండు మూడు కోట్లు బిల్లులు వస్తాయి. కానీ ఈ కార్మికులు ఎవరైతే ఉంటారో light boys, production, makeup, set boys, వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి మాత్రం ఏడుస్తారు. ఈ పెంపు అనేది నిర్మాతలకి కష్టం కావచ్చు, నేనేం కాదని చెప్పను. కానీ వీళ్ళు పెట్టాల్సినటువంటి డబ్బు పనికిరాని దగ్గర ఎంతైనా పెడతారు. ఒక హీరోని రిక్వెస్ట్ చేస్తే ఒక కోటి రూపాయలు రెండు కోట్లు రెమ్యునరేషన్ తగ్గించవచ్చేమో, కానీ వీళ్ళకి మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం రెమ్యునరేషన్ తగ్గించరు, వెంట వెంటనే డబ్బులు ఇచ్చేస్తారు. అలాగే వాళ్ళు అడిగిన దానికంటే ఒక కోటి రెండు కోట్లు ఎక్కువ ఇస్తారు హీరోలకి, హీరోయిన్స్కి. అదే వీళ్ళకి మాత్రం అడిగిన దానికి వెయ్యి రూపాయలు అడిగితే తొమ్మిది వందలు ఇవ్వడం, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మళ్ళీ యాభై రూపాయలు కట్ చేయడం, రాత్రి తొమ్మిది వరకే వీళ్ళు కాల్ కాల్ షీట్లు ఉంటే పది వరకు వర్క్ చేయించుకోవడం, ఇలా రకరకాలుగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఈ సినిమా కార్మికులు ఇప్పుడు ముప్పై శాతం పెంచితేనే మేము పనిచేస్తామంటున్నారు. దాంతో ఇప్పుడు ఫిలిం ఛాంబర్ కూడా కొంచెం కోపానికి గురయ్యింది. సరే అలాగే చేయండి అయితే మేము మాత్రం ఇక షూటింగ్లు చేయమంటూ ఇప్పుడు నిర్మాత మండలికైతే ఫిలిం ఛాంబర్ ఒక ఆదేశం ఇచ్చింది. మీరు ఇది సమస్య పరిష్కారం అయ్యే వరకు ఎవరిని సంప్రదించకుండా సినిమాలు చేయొద్దు. సినిమాలు కనుక మీరు ఒకవేళ షూటింగ్లు చేస్తే ఖచ్చితమైనటువంటి కఠిన నిర్ణయాలకు గురవ్వాల్సి వస్తుంది, ఖచ్చితంగా కఠిన శిక్షలు అయితే వేస్తాం ఫిలిం ఛాంబర్ నుంచి అంటూ ఇప్పుడు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు నిర్మాతలు అందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ముప్పై శాతం పెంచేది లేదు. ఇప్పటికే పని తెలిసినటువంటి తెలియనటువంటి అంటే నైపుణ్యం ఉన్నవారికి లేని వారికి అందరికీ కూడా కనీస వేతనం కంటే ఎక్కువే ఇస్తున్నాం, ఇదేం తక్కువేం కాదు, ఇది కూడా బడ్జెట్ను పెంచేస్తుంది. అయినా సరే మేము ఆ బాధను భరించుకుంటూ మీ అందరినీ కూడా పెంచి పోషిస్తుంటే మళ్ళీ ఇప్పుడు ముప్పై శాతం పెంచాలా, పెంచే ప్రసక్తే లేదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఇప్పుడైతే నిర్మాత మండలి భీష్మించుకొని కూర్చుంది. అలాగే టాలీవుడ్కి కొన్ని రోజులు సెలవు కూడా ప్రకటించారు. అంటే ఈ ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు సెలవులు, ఎటువంటి షూటింగులు లేవని చెప్పడం జరిగింది. దీనివల్ల ఎన్ని రోజులు షూటింగులు లేకుండా ఉంటారు, పనులు లేకుండా ఉంటారు. హీరోలు హీరోయిన్స్ అయితే ఎన్ని రోజులైనా ఉంటారు, కార్మికులు ఉండలేరు కాబట్టి ఖచ్చితంగా దిగొస్తారు. ఈ ఇరవై నాలుగు యూనియన్లు కలిసి ఫెడరేషన్ అయితే దిగొచ్చి ఏదో ఒక పది శాతం ఎంతకో దిగొస్తుంది అనేసి ఇప్పుడు వీళ్ళ అభిప్రాయం. అలాగే ఇప్పుడు చిరంజీవిని బాలకృష్ణని కూడా కలిశారు. వాళ్ళకు కూడా ఇటు యూనియన్లు కలిసి మాట్లాడే, అటు నిర్మాత మండలి కూడా కలిసి మాట్లాడడం జరిగింది. మాకు దీనివల్ల ఇంత ఇబ్బందిగా ఉంది, ఇంత ఇప్పుడు ఈ ఇరవై నాలుగు యూనియన్లకి సంబంధించి ముప్పై శాతం పెంచితే అది బడ్జెట్ని విపరీతంగా పెంచేస్తుందని వాళ్ళు చెప్తున్నారు. వాస్తవానికి ఒకవేళ పెంచితే రెండు కోట్లు పెంచింది అనుకోండి, ఒక హీరో హీరోయిన్ దగ్గర తగ్గించితే పెద్ద కష్టమేం కాదు, కానీ అది అంత ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేది కాదు. కానీ అవుతుంది, అసాధ్యమైతే కాదు. ఎందుకంటే నేను సినిమా పరిశ్రమలో పనిచేశాను కాబట్టి చెబుతున్నాను.